Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక ట్వీట్ చేశారు. అది దేని గురించి అనంటే, కొద్ది రోజుల కిందట జరిగిన, అంటే జనవరి ఎనిమిదో తారీఖున జరిగిన తిరుమలలో ఒక విషాద ఘటన చోటు చేసుకుంది. అంటే ఆ తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయారు, యాభై రెండు మందికి కొంత గాయాలైతే అయ్యాయి. అయితే దాని మీద ఇప్పుడు ఆయన ట్వీట్ చేస్తే ఏమంటున్నారంటే, ప్రత్యేకించి కూడా తిరుమల తొక్కిసలాట ఘటనకు బాధ్యులైన టీటీడీ చైర్మన్ కానీ, జేఈఓ కానీ, ఈఓ కానీ, మెయిన్గా కలెక్టర్ కానీ, ఎస్పీ పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే, వారిపైన కేసులు పెట్టి దేవుని మీద ఉన్న భక్తిని చాటుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడికి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సలహా ఇస్తున్నారు. అండ్ మెయిన్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు క్షమాపణలు చెప్పాలి, ప్రతి ఒక్కరూ కూడా మీడియా ముఖంగా వచ్చి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యక్షంగా క్షమాపణలు చెప్పాలని చెప్పి చెప్పారు. క్షమాపణలు చెప్తే సరిపోతుందా? క్షమాపణలు చెప్తే ప్రాయశ్చిత్తం అవుతుందా? తిరిగిన తిరిగి ప్రాణాలు వస్తాయనేటట్టు ఆయన చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఫైనల్గా ఆయన ఏం చెప్తున్నారంటే, సీఎం డిప్యూటీ సీఎం ఇద్దరూ కలిసి రాజకీయ డ్రామాలు ఆడుతున్నారని చెప్పి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే అధికారుల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలనడంలో తప్పులేదు. ఎందుకనంటే అలా చేసినట్లయితే రేపటి రోజుల్లో ఇలాంటి ఘటనలు అనేవి మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయి. ప్రతి ఒక్క అధికారే కానీ, ప్రతి ఒక్క నాయకుడే కానీ, ఎవరైనా కానీ చాలా బాధ్యతగా పనిచేయడం జరుగుద్ది. ఎవరైనా కానీ చాలా బాధ్యతగా పనిచేయడం జరుగుద్ది. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏమన్నారు? మన తప్పు ఉన్నా లేకపోయినా సరే, అంటే మనం ప్రత్యక్షంగా అక్కడ ఉన్నా లేకపోయినా కానీ తప్పు జరిగింది కాబట్టి, మనం గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా క్షమాపణలు కోరండి. నేనే క్షమాపణలు చెప్పినప్పుడు మీకు చెప్పడానికి ఇబ్బంది ఏంటని చెప్పి ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? క్షమాపణలు చెప్తే సరిపోతుందా, ప్రాయశ్చిత్తం అయిపోతుందా, చనిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారని చెప్పి ఈయన క్వశ్చన్ చేస్తున్నారు. అంటే ఇండైరెక్ట్గా ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా డిప్యూటీ సీఎం రాజీనామా చేయాలి, సీఎం రాజీనామా చేయాలి, టీటీడీఓ రాజీనామా చేయాలని చెప్తున్నారు. ఇక్కడ ఓపెన్గా మనం మాట్లాడుకుంటే జరిగిన తప్పు ఏదైనా కానీ జరిగింది, కానీ వీళ్ళు చేసిన తప్పు వల్ల ప్రాయశ్చిత్తం అవుద్దా, తిరిగి మళ్ళీ ప్రాణాలు వస్తాయా, మీకు చిత్తశుద్ధి లేదా, రాజీనామాలు చేయండి అని చెప్పి వీళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో, మరి ఇవే ఆలోచన, ఇదే నిబద్ధత, ఇదే మాట విధానం అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎందుకు లేదు?
ఇక్కడ కేవలం ఆరుగురు చనిపోయారు వీళ్ళు వచ్చిన తర్వాత ఈ తిరుమల ఘటన వల్ల. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కనీసం తక్కువలో తక్కువ రెండు మూడు వందల మంది పైన చనిపోయారు కేవలం ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల. అన్నమయ్య జిల్లాలోని అన్నమయ్య డ్యామ్ కొట్టుకెళ్ళిపోతే ఊళ్ళకు ఊళ్ళు కూడా ముంచెత్తినాయి. అప్పుడు ఎంతోమంది చనిపోయారు, దాదాపు ముప్పై రెండు మంది ముప్పై మూడు మంది చనిపోయారు. ఇప్పుడు వరకు కనీసం వాళ్ళకి నష్టపరిహారం కానీ, లేదంటే వాళ్ళని వెళ్ళి పరామర్శించడం కానీ, వాళ్ళకి ఖచ్చితంగా భరోసా ఇచ్చే విధంగా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నాయకులే కానీ మెయిన్గా సీఎం జగన్మోహన్ రెడ్డి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎన్నోసార్లు వరదలు వస్తే వరదల్లో ఎంతోమంది చనిపోయారు. అవి కాకుండా పంట నష్టాలు అయితే విపరీతంగా వచ్చినాయి, అప్పుడు సమాధానం లేదు. జంగారెడ్డిగూడెంలో కల్తీ సారాయి తాగి దాదాపుగా నలభై మంది వరకు కూడా చనిపోయారు. కనీసం దాని మీద ఎక్సైజ్ శాఖ మంత్రి కానీ, ఎక్సైజ్ శాఖ అధికారులే కానీ, సీఎం జగన్మోహన్ రెడ్డి కానీ కనీసం ఒక వివరణ కూడా తీసుకోలేదు. కీలకంగా చూసుకుంటే పట్టిసీమ నుంచి పాపికొండలు వెళ్తున్న గోదావరి నదిలో దాదాపుగా యాభై ఐదు మందికి పైగా చనిపోయారు, బోటు మునిగిపోయి. చాలా దారుణమైన ఘటన. దాదాపుగా వాళ్ళు చనిపోయిన మృతదేహాలు బయటికి తీయడానికి వారం నుంచి పది రోజులు పట్టింది. మరి ఇలాంటివి ఎన్నో ఘటనలు జరిగినాయి. ఇంకా ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఇంక్లూడ్ అయ్యలేదు, జస్ట్ ప్రభుత్వం పరిపాలిస్తుంది అంతే. వాళ్ళ ప్రభుత్వంలో జరిగినవి ఇవి, కానీ వాళ్ళు డైరెక్ట్గా అందులో ఇన్వాల్వ్మెంట్ లేదు. కానీ వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి ఉండి, అంటే వాళ్ళ యొక్క రాజకీయాలకి ఎవరైతే అడ్డం వస్తున్నారో, లేదనంటే వాళ్ళ మీద ఎవరైనా ఎదురు మాట్లాడుతున్నారో అనే వ్యక్తులు ఎంతోమందిని చంపేశారు. ఇప్పుడు మీకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నారు. ఆయన డ్రైవర్ని ఆయనే చంపేసి డోర్ డెలివరీ చేశారు ఇంటికి. ఒక దళిత డ్రైవర్ని, ఒక దళిత డాక్టర్ని, డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తిని, ఇరవై సంవత్సరాలు ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ని మాస్క్ లేదు అని చెప్పి అడిగినందుకు తను చంపేశారు పిచ్చోడిని చేసి. జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ కట్టుకునేటప్పుడు తాడేపల్లిలో మెయిన్గా కొంతమంది ఇల్లులు తీసేయవలసి వచ్చింది. అక్కడ డెవలప్మెంట్ అని, రోడ్డు అని, అవని ఇవని చెప్పి తీసేశారు. వాళ్ళకు ఇప్పుడు వరకు కూడా నష్టపరిహారం ఇవ్వలేదు. అందులో ఒక బాధితులు వెళ్ళి పవన్ కళ్యాణ్ దగ్గర మాట్లాడారని చెప్పి, ఆ బాధితురాలు వెళ్ళి చెప్పిందని చెప్పి తన అన్నను చంపేసి ఇంటికాడ డోర్ డెలివరీ చేశారు. ప్రకాశం జిల్లాలోని తన అక్కని ఏడిపిస్తున్నారని చెప్పి ఒక చిన్న పిల్లోడు, ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఉన్న కుర్రోడు ఆ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని అక్కడ తిట్టాడని చెప్పి నోట్లో గుడ్డలు కుక్కి పెట్రోల్ పోసి మరీ తగలబెట్టి చంపేశారు. మరి ఆ రోజు బీసీ సింపతి చూపించారు. మరి ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగినాయి. రోజా గారు వంద మాట్లాడుతున్నారు. గతంలో తిరుపతి రియా హాస్పిటల్లో పదమూడు మంది చనిపోయారు. ఆవిడ స్పందనే లేదు. అప్పుడు ప్రభుత్వం మీద ప్రతిదీ కూడా కుళ్ళు రాజకీయాలు చేస్తున్నారని మాట్లాడారు. మరి ఆ రోజు మీకు చిత్తశుద్ధి ఉన్నప్పుడు మీరెందుకు రాజీనామా చేయలేదు? మీరెందుకు బాధ్యత తీసుకోలేదు? ఈరోజు మీకు శవం దొరికిందని, లేదనంటే రాజకీయం చేయడానికి ఒక అంశం దొరికిందని చెప్పి పర్టికులర్గా వచ్చి రాజీనామాలు చేయాలి, మీకు చిత్తశుద్ధి లేదా, క్షమాపణలు చెప్తే సరిపోతుందనంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్ ఎలాగుందనంటే, ఆయన తప్పు చేస్తే ఒక రూలు, మిగతా వాళ్ళు ఎవరైనా సరే తప్పు జరిగిందని అంటే వాళ్ళకి ఇంకో రూలు. ఆయన అధికారంలో ఉండేటప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో నుంచి బయటికి రాలేదు. గత ఐదేళ్లు కూడా ఆయన ఐదేళ్ల పరిపాలన అంతా కూడా తాడేపల్లి ప్యాలెస్లో జరిగింది. ఇవన్నీ మీరు చేసిన తప్పులే. దాదాపుగా మీ ఐదేళ్ల గవర్నమెంట్లో కనీసం తక్కువలో తక్కువ రెండు వందల నుంచి మూడు వందల మంది ప్రత్యక్షంగా చనిపోయారు. మరి ఆ రోజు మీకు చిత్తశుద్ధి ఉన్నప్పుడు మీరెందుకు రాజీనామాలు చేయలేదు? మీరెందుకు క్షమాపణలు చెప్పలేదు? కనీసం బాధ్యత తీసుకోలేదు? కనీసం వాళ్ళకి నష్టపరిహారం అనేది ఇవ్వలేదు? ఈరోజు సీఎం గారి మీద, డిప్యూటీ సీఎం గారి మీద, వీళ్ళందరి మీద మీరు యాక్షన్ తీసుకోమని చెప్తున్నారు. మంచిది, ఒక బాధ్యత గల పౌరుడి కింద మీరు బాగా చెప్తున్నారు. కానీ గత ఐదేళ్లు మీరెందుకు చేయలేదు? మీరు అలా చేయలేదు కాబట్టే ఈరోజు మీకు ఈ పరిస్థితి వచ్చింది. ఇంకా మీరు శవం ఎక్కడ దొరుకుద్దని చెప్పి రాజకీయం చేశారు. గత ఐదేళ్లు కూడా తాడేపల్లి ప్యాలెస్లో నుంచి బయటికి రాని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఏమైపోతున్నారు అని పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తిరుపతి ప్రత్యక్షంగా ఆయనే వెళ్ళి అక్కడ కవర్లతో డబ్బులు ఇచ్చి గవర్నమెంట్ మీద తిట్టండి అనేటట్టు కొన్ని ఆరోపణలు కూడా చేసినట్టు మనకు చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. దగ్గరుండి అంటే అదంతా కూడా సింపతి రాజకీయం చేయడానికి, జనాల దగ్గర సింపతి పొందడానికి, నేను కొన్నున్నాను రాజకీయాల్లో, నన్ను గుర్తించండి అనే విధంగా ఆయన రాజకీయ వ్యవహార శైలి కనబడుతుంది తప్పితే ఎక్కడా కూడా పశ్చాత్తాపం అనేది లేదు. ఆయనకి నిజంగా పశ్చాత్తాపం ఉంటే, ఒక మనిషి చనిపోయాడనే బాధ ఉంటే ఓపెన్గా చెప్పుకోవాలనుకుంటే తన బాబాయ్ గొడ్డల హత్య కేసు ఉంది కదా, ఆ కేసుని తన హయాంలో సిబిఐ ఎంక్వైరీ చేసిన తన హయాంలో తన ఐదేళ్ల పదవి కాలంలో ఆ కేసుని సాల్వ్ చేసేవారు. కానీ ఎందుకు చేయలేదు? రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనూ బాబాయ్ గొడ్డలి హత్య జరిగింది. కానీ ఈయన అధికారంలోకి వచ్చినప్పుడు ఈయనకు చిత్తశుద్ధి ఉండే ఫలమైతే బాబాయ్ హత్య గురించి ఏం జరిగిందని చెప్పి ఈయన నిలదీయాలి కదా. ఈయన తరపునున్నోళ్ళే హత్య చేసి ఈయన రాజకీయం కోసం బాబాయిని చంపేసి టీడీపీ వాళ్ళ మీద, వాళ్ళకి వ్యతిరేకంగా ఉండే వాళ్ళ మీద మా బాబాయిని చంపేశారు, వైఎస్ వివేకానంద రెడ్డిని చంపేశారని చెప్పి ఏదేదో మాట్లాడారు. మరి ఈయనకి చిత్తశుద్ధి ఉంటే ముందు ఆ కేసుని పూర్తిగా కూడా న్యాయం చేయమనండి. వాళ్ళు గత ఐదేళ్లు పరిపాలించినప్పుడు గతం గత ఎంతోమంది చనిపోయారు. ప్రభుత్వం మీద అంత వ్యతిరేకత వచ్చింది కాబట్టి పదకొండు సీట్లు వచ్చినాయి. ఆ పదకొండు సీట్లు రావడం కారణం వీళ్ళ యొక్క నిర్లక్ష్య ధోరణి, వీళ్ళ యొక్క అసమర్థ పాలన. మరి ఈ రోజు వాళ్ళే వచ్చి ట్విట్టర్లో పోస్టులు పెట్టడం, మీడియా ముందు ప్రెస్ మీట్లు పెట్టడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, అసలు ఎటువంటి యాక్టింగ్ చేస్తున్నారని అంటే శవ రాజకీయం అంటే తండ్రి చనిపోయిన దగ్గర నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా ఎంతమంది అయితే రాష్ట్రంలో చనిపోయారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు లేదంటే ప్రజలు ఏదో ఒక విషయంలో వాళ్ళ దగ్గర శవరాజకీయాలు. మీరు కావాలంటే ప్రతిదీ హిస్టరీ తీసుకోండి. తండ్రి చచ్చిపోయారు, బాబాయ్ చచ్చిపోయారు, ఈవెన్ మొన్న ఐదేళ్ళు ఉండేటప్పుడు ఎంతోమంది చచ్చిపోయారు. అవన్నీ రాజకీయమే.
కానీ వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు చాలా మంచోళ్ళు, చిత్తశుద్ధిగా రాజకీయం చేస్తున్నారు, నీతి నిజాయితీ పరులు, వాళ్ళ వల్ల ఎటువంటి తప్పు లేదు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు ఎందుకు పనికిరాని ఒక అసమర్థ నేత, ఇలాంటివన్నీ కూడా చంద్రబాబు వల్లే జరుగుతున్నాయి, డిప్యూటీ సీఎం ఆయనకు భజన చేస్తున్నాడు అనేటట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. ముందు గత ఐదేళ్లు కూడా మీరు ఎలా పరిపాలన చేశారు, మీ విధి విధానాలు ఏంటి అనే దాని మీద ఒక్కసారి పునఃపరిశీలించుకోండి. ఆ తర్వాత మీరు బయటకు వచ్చి నీతులు చెప్పండి. మీ నీతులు ఎలా ఉన్నాయని అంటే అసలు మీరు ఏమీ చేయలేదు, మీ అంత మంచోళ్ళు దేశంలోనే లేరు, అసలు నాకు ఏ పాపం తెలీదు, నోట్లో వేలు పెడితే కొరకలేరు అనేటట్టు జగన్మోహన్ రెడ్డి గారి ట్వీటే కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులే కానీ వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. కేవలం తిరుమల ఘటన గురించే. గత ఐదేళ్ళు ఎన్నో జరిగినాయి, అవన్నీ మర్చిపోయారు. ఇప్పుడు ఓన్లీ తిరుమల ఘటన గురించి రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. అలా అయితే మీరు రోజుకొకరు రాజీనామా చేయాలి. గత ఐదేళ్ల ప్రభుత్వంలో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలి, మంత్రులు రాజీనామా చేయాలి, ఎంపీలు రాజీనామా చేయాలి, పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రాజీనామా చేయాలి. గత ఐదేళ్ళు కూడా ఎవరైనా చనిపోయారనంటే కనీసం సింపతిలో అయ్యో చనిపోయారా అనే మాట కూడా మీ నుంచి రాల, అంత క్రూరత్వంగా వ్యవహరించారు. అసలు ఆ చావులకి ప్రధాన కారణంలో మీరే. మీరు అలా వ్యవహరించబట్టే ఈరోజు మీకు ఈ పరిస్థితి పట్టింది. ఇకనైనా మీ రాజకీయ శైలి అనేది మార్చుకోండి. పైగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్లు ఏం చెప్తున్నారు తెలుసా? సీఎం డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా రాజకీయ డ్రామాలు ఆడుతున్నారంట. ఆయన చెప్పే మాటలు ఎలా ఉన్నాయనంటే శుద్ధ పూసని అని అంటారు చూడండి, అందుకు నెంబర్ వన్ లాగా అనిపిస్తుంది. ఆయన మాటలకి, ఆయన చేష్టలకి, ఆయన వ్యవహార శైలికి అసలు సంబంధమే లేదు. ఇకనైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొంత ఆలోచిస్తే మంచిది.